మానకల్లూరు శాసనసభ్యులు గౌరవం నేను గౌరవ సత్యనారాయణ గారు వేమల మన శాసనసభ్యులు గౌరవ శ్రీనివాస్ గారు కరీం శాసనసభ ఇన్చార్జ్ శ్రీనివాస్ గారు హుసాబాద్ శాసనసభ ఇన్చార్జ్ ప్రణవ్ గారు మాజీ శాసనసభ్యులు సత్యనారాయణ గౌడ్ గారు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు నరేందర్ రెడ్డి గారు అంజన్ కుమార్ గారు

ఈ దేశానికి దిశ దశ ప్రజాస్వామ్యంగా నిలబడి వ్యక్తి జయంతి ఈ జయంతి పురస్కరించుకుని జిల్లా కాంగ్రెస్ పార్టీ సిక్సిర జిల్లా కాంగ్రెస్ పార్టీ స్వాత్యంగా కలిసి ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిగా ఇప్పుడు అఖీ ప్రధాన కార్యదర్శిగా స్థానికంగా పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు రావచ్చు ఈ రోజు కేసీఆర్ పాదార్చబడితే ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కావచ్చు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల గురించి అడుగుతా ఉన్నారు అందుకే కాంగ్రెస్ గ్యారెంటీల గురించి అమలు గురించి అడిగే ముందు పది సంవత్సరాలు అధికారంలో ఇవాళ్ళు కూడా మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలల మీరు అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలు మీ అమలుగా మా